నమస్తే. మహిళా సాధికారత కోసం మహిళలు కుటుంబానికి చేదోడు వాదోడుగా ఉండాలని, నేటి ఆర్థిక పరిస్థితుల వల్ల మగవారి సంపాదన మధ్యతరగతిలో వాళ్ళకి చాలడం లేదని వాళ్ళని స్వయం ఉపాధి వైపు నడిపిస్తున్న సంస్థ దాదాపు 25 సంవత్సరాల నుంచి కూడా మహిళా సాధికారత కోసమే కృషి చేస్తుంది. ఈ మహిళా సాధికారత ఎలా సాధించవచ్చో సంస్థ అధ్యక్షులు మీకు చెప్తారు. అలాగే మహిళలు వాళ్ళ అభిప్రాయాలు కూడా తెలియజేస్తారు. ఈ సర్టిఫికేట్స్ ద్వారా వాళ్ళు లోన్స్ తీసుకుని జీవనోపాధి పొందుతారు.
చెంది మీ కుటుంబంకి కొంచెం ఆర్థిక లాభం కలిగి మీ పిల్లల చదువులకి వాటికి ఉపయోగించుకునేటట్టు మీరు తయారు చేస్తూ ఉంటారు. అది Suneetha Seva Samstha యొక్క మెయిన్ కాన్సెప్ట్. అదే కాకుండా మీరు చైతన్యవంతులు కావాలా సమాజంలో, సమాజ విషయాలు మీరు నేర్చుకోవాలా.
మాకెంత ఓపికగా నేర్పిస్తారంటే లవ్ you madam. నిజంగా మేము ఇన్ని రోజులు మాకు 2.5 నెలలు అంత లోపలే అయిపోయింది అన్నట్టు అనిపించింది. ఈ అవకాశం
5 రోజులు తక్కువ
ఎప్పుడే అయిపోయిందా అనిపించింది. ఈ అవకాశాన్ని మాకు కల్పించిన సార్కి మేడం, సునీత సేవా సంస్థకి ముందుగా ఎప్పటికీ రుణపడి ఉంటాం, ఎప్పటికీ మర్చిపోలేము. సునీత గారు ప్రస్తుతానికి ఇక్కడ లేకపోవచ్చు, కానీ ఇంతమంది మనసులో ఖచ్చితంగా బతికే ఉన్నారు మేడం.
Thank you. పెట్టిన సంస్థ కూడా ఆ ఉద్దేశంతో.
ఇంతమంది ఇంత బాగా నేర్చుకుని ఎవరి వాళ్ళు కుట్టుకోగలుగుతున్నారంటే ఖచ్చితంగా సునీత సేవా సంస్థ ఎప్పటికీ రుణపడి ఉంటాం మేడం. నిజంగా మీరందరూ సునీత సేవా సంస్థ ద్వారా నేర్చుకుని ఉపాధి పొంది ఉంటే ఒక్కసారి చప్పట్లు.
Thank you నేను బాగా మాట్లాడాను.
ఈ సేవ సునీత సేవా సంస్థ ద్వారా మేము నేర్చుకున్న కుట్టు మిషన్ మాకు మొదట్లో ఏమీ రాదు. ఇక్కడికి వచ్చాక ప్రతిదీ నేర్చుకున్నాము. మమ్మల్ని సహనంగా మేడం గారు అన్ని చూసి అన్ని మమ్మల్ని భరిస్తూ మాకు మేమేం అడిగినా అన్ని కరెక్ట్గా చెప్పారు మేడము. ఇప్పుడు మేము కుట్టుకొని వేసుకొని వచ్చేలాగా మమ్మల్ని తీర్చిదిద్దారు మేడం గారు సహనంతో. చాలా thanks madam, మీకు చాలా thanks madam. మమ్మల్ని ఇలా ఒక ఆడవాళ్ళకి ఒక ఇది ఏర్పరిచి మీరు ఇలా చేసిన దానికి అందరికీ కృతజ్ఞతలు మేడం. చాలా రుణపడి ఉన్నాం మేడం.
నా వందనాలు. నాకు ఇక్కడికి వచ్చి మీకు నాకేం తెలియదు, నేను అసలు ఏమీ నేర్చుకోలేదు. అంటే అసలు మిషన్ ఎక్కేది కూడా నాకు చేత రాదు. కానీ ఈ సేవ సునీత సేవ సంస్థ వచ్చిన తర్వాత మిషన్ కుడుతున్నాను. వేరే వాళ్ళకి కూడా కుట్టి డబ్బులు కూడా తీసుకుంటున్నాను. నా జాకెట్ నేనే కుట్టి నేనే వేసుకొచ్చాను. నాకు చాలా సంతోషంగా ఉంది. సార్కి మేడంకి నేను రుణపడి.
Thank you.
Sunitha సంస్థ గురించి అప్పుడు తెలియదు. తర్వాత నేను ఒకసారి ఫోన్లో చూసి తర్వాత తెలుసుకున్నాను. తెలుసుకున్న తర్వాత సునీత సేవా సంస్థలో నేను జాయిన్ అయ్యాను. జాయిన్ అయిన తర్వాత ఇక్కడ కుట్టు మిషన్ నేర్పిస్తారని తెలిసినప్పుడు ఇక్కడికి వచ్చిన తర్వాత నేను నేర్చుకున్నాను. నాకు ఫస్ట్ అసలు మిషన్ అంటే ఏందో కూడా తెలియదు. ఇక్కడికి వచ్చిన తర్వాత నేను కుట్టడం నేర్చుకున్నాను. కుట్టు కూడా నేను నేర్చుకుంటున్నాను.